Datla Hanumantharaju గారి గురించి అయితే మీకు గత ఐదు రోజుల నుంచి సారు ఇక్కడ ఉన్నారు. పిఎంసిని మొట్టమొదటి రోజు నుంచి, దాన్ని స్థాపించిన రోజు నుంచి ఇప్పటి వరకు అద్భుతంగా పిఎంసి అన్ని ఛానల్స్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. హనుమంతరాజు గారి యొక్క సందేశం.
Thank you Bhaskar Reddy గారు. ఇప్పుడు నేను మహేశ్వర మహాపిరమిడ్ కర్తాల ట్రస్టీనండి. ఆ ట్రస్టీగా మాట్లాడుతున్నాను. ఇదేంటంటే ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ నుంచి thirty first December every year ఇది మన ఇంట్లో పండగ. మీరు రండి, మీ అందరు చుట్టాలని పిలవండి, మీ ఎదురింటి వాళ్ళని పిలవండి, మీ పక్కింటి వాళ్ళని పిలవండి, మీ ఆత్మీయులను పిలవండి, మీ శత్రువులను కూడా పిలవండి. వచ్చి అక్కడ అందరం వచ్చేసి కలిసి మమైకమైపోయి మన పుట్టింటికి వచ్చినట్టు వచ్చేసి అక్కడ అన్ని పంచుకోండి. ఎందుకంటే పత్రి గారు ఇలా చేశారు. ఇంకొకటి ఏంటంటే గ్రేట్ థింగ్, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఫ్యాక్ట్ కాబట్టి ఫ్యాక్ట్ ఎన్నిసార్లు చెప్తాను, నాకు ఇష్టం. అక్కడ ఆ మహేశ్వర మహాపిరమిడ్లో పిరమిడ్కి మా కె విజయభాస్కర్ రెడ్డి గారిని చైర్మన్గా చేయటం ఒక పెద్ద గ్రేట్ ఆయన కాన్సెప్ట్. ఆయన తెలుసు ఎవరు ఎక్కడ ఎక్కడ ఏం పెట్టాలో అని చెప్పేసి. వారు ట్రెమెండస్ హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఎంతో చేస్తున్నారు. కానీ వారితో పాటు ప్రతి ట్రస్టీ వాళ్ళ లెవెల్లో బ్రహ్మాండం చేస్తున్నారు. ఇప్పుడు మారం గారు చెప్పారు ఒకసారి ద్వారకా నివాసు, అప్పుడు ఆ మేడం చెప్తారు, మాధవి మేడం, పత్రిజీ శక్తి స్థలు. ఒక పక్కన పెద్ద pyramid, India's biggest pyramid, king chamber, queen chamber, ఇటు పక్క పార్వతీ కాన్ఫరెన్స్ హాలు, ఇంకా ఎన్ నెంబర్ ఆఫ్ చెట్లు అవన్నీ, అదంతా మన అందరిది. అది మనం ఇంటికి వచ్చినప్పుడు మన పుట్టింటికి వచ్చినట్టు మనం వచ్చేసి అక్కడ మనం ఫీల్ అయిపోయి మంచిగా అన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యి అక్కడ ఉండ అన్నప్రసాదం తింటూ మీతో పాటు ఎంతమంది చేసుకుంటూ రావాలి. అది కోరిక. ఓకే, ఇప్పుడు రెడ్డి గారు చెప్తారు. ఇది వారి ఉద్దేశం ఏంటంటే ఈ కైలాసపురిని వరల్డ్ పీస్ సెంటర్ చేయాలని, వరల్డ్ సెంటర్, వరల్డ్ మొత్తం కేర్ అంటే ఇది చెప్తున్నాను మాస్టర్స్. భవిష్యత్తులో హైదరాబాద్ ఎవరిని వస్తే, ఎవరన్నా ట్రావెలింగ్ అరేంజ్ చేస్తే రామోజీరావు స్టూడియో, చార్మినారు, జూ ఇవన్నీ పెట్టినప్పుడు దాంతోపాటు కైలాస్పూర్లో కూడా మహేశ్వర మహాపిరమిడ్ని పెడతారు, పెట్టాలి. అలాంటి సర్వాంగ సుందరంగా చేస్తున్నారు. అది అది చేస్తున్న విజయభాస్కర్ రెడ్డి గారికి, అందరు ట్రస్టీకి ట్రస్టీస్కి ఎంత చెప్పినా కూడా చాలా చాలా తక్కువే మాస్టర్స్. అలాంటి ట్రస్టీస్ని మనకి ఇచ్చిన పత్రి గారికి ఎన్ని చెప్పినా తక్కువ అవుతుంది. సో అన్ని ఏరియాస్ అంత ఫెసిలిటీస్ ఉండయి, మీ అందరు రావాలి. ఆ లాస్ట్లో ఏంటంటే వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు రామాయణంలో ఒకటి ఉంది, నాటుకో కోసుకో అని. నాటుకో కోసుకో అంటే నీకు డబ్బులు కావాలా, మన కర్తాల్లో డబ్బులు ఇవ్వండి. అక్కడ దానం కాదు అది, మీ ఆధ్యాత్మిక పెట్టుబడి. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడం కోసం పెట్టుబడి. ఎంత ఇచ్చేవారని కాదు, ఆత్మీయంగా అనురాగంగా ప్రేమతో మీరు అక్కడ ఇవ్వండి. అది మనది, మన అందరిది. ఎందుకంటే వాల్మీకి రామాయణంలో వాల్మీకి గారు నెంబర్ ఆఫ్ టైమ్స్ వాడారు. దాన్ని ఎక్స్ప్లెనేషన్ చెప్పాలంటే చెప్పచ్చు కానీ కానీ సమయాభావం వలన చెప్పలేకపోతున్నాము. కానీ మీ అందరూ వస్తారని, వచ్చి అక్కడ అందరం కలిసి ఆడుకుంటా పాడుకుంటా ధ్యానం చేసుకుంటా అందరం కలిసి భోంచేస్తా ఉంటారని ఆశిస్తూ thank you very much అండి.